బాలు గారికి నివాళి గీతం. రచన లక్ష్మీ మదం. లక్ష్మీ మదం. కృష్ణ కృష్ణ మరిచిపోయినేమో మురళీని జప్తికి వచ్చి మరలా తీసుకెళ్ళాడేమో. కృష్ణ మరచిపోయేనేమో మురళీని జప్తికి వచ్చి మరలా తీసుకెళ్ళాడేమో. అందుకే అంత లాలిత్యం ఆ గళంలో, అంత కరుణారసం ఆ మనిషిలో. అందుకే అంత లాలిత్యం ఆ గళంలో, అంత కరుణారసం ఆ మనిషిలో. గానమే శ్వాసగా మనసుకొని గాన గాంధర్వులుగా మారిన పసితనం మూర్తి భవించిన బాలుడే. గానమే శ్వాసగా మనసుకొని గాన గంధర్వులుగా మారిన పసితనం మూర్తి భవించిన బాలుడే. అల్లరితో ఆట పట్టించే ఆత్మీయుడివే, అల్లరితో ఆట పట్టించే ఆత్మీయుడివే. టీవీలో చూస్తుంటే ఎదుటగా ఉన్నట్లుగా పలకరిస్తాయి నీ మాటల తీరు. అన్నగాను హితుడుగాను ప్రాణంలో ప్రాణమై తెలుగింటి కొలువైన బాలుడివే. టీవీలో చూస్తుంటే ఎదుటగా ఉన్నట్లుగా పలకరిస్తాయి నీ మాటల తీరు. అన్నగాను హితుడుగాను ప్రాణంలో ప్రాణమై తెలుగింటి కొలువైన బాలుడివే. ఎన్ని రాసినా ఏమని రాసినా తక్కువే, కళ్ళు మసగబారి మనసు మూగవో. ఈ అశ్రువులు స్రవిస్తుంటిన ఎన్ని రాసినా ఏమని రాసినా తక్కువే. కళ్ళు మసకబారి మనసు మూగవోయి అశ్రువులు స్రవిస్తున్నాయి నిర్విరామంగా, అశ్రువులు స్రవిస్తున్నాయి నిర్విరామంగా. గానం శారదా నండూరి.